విస్మయ పదమిత్యబ్రవీత్ సీతా తపోబలా సమన్వితాం సాత్వే ముక్తా ధర్మజ్ఞా దయా ప్రీతతరాభవత్. ఇదం దివ్యం పరం మాల్యం వస్త్రమాభరణాని చ అంగరాగం చ వైగాత్రాణి శోభయేత్ అనురూపమసంక్లిష్టం నిత్యమేవ భవిష్యతి. అంగరాగేణ దివ్యేన నృత్తాంగీ జనక వరిష్ఠా సర్వనారీణాం ఏషా చ దేవతా రోహిణీ న వినా చంద్రం ముహూర్తమపి దృశ్యతే. ఏవం విధాశ్చ ప్రవరా येन స్వేన కర్మణ తతో నసూయా సంహృష్టः సుప్రోక్తం సీతయా వచః శిరస్యాగ్రాయుజో వాచ మైథిలీం హర్షయంత్యుత నియమైర్వివిధైరాప్తం తపోభి మహదస్తి మే తత్సంశక్యవన తపో నాన్యద్విధీయతే. సావిత్రీ శుశ్రూషాం కృతా వర్తతే రామః కౌసల్యాయాం మహాబలః రామేవ నృపా నారీణాం మన్యాసామి వర్తతే. సకృదృష్ట్వా స్త్రీషు రూపేణ నృపవత్సలః మాతృవద్వర్తతే వీరో మానముత్సృజ్య ధర్మవిత్ ఆగచ్చత్యాశ్చ విజనం వనమేవం మయాపహం. సమా.
శ్రీరామాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః. భద్రాచల క్షేత్రంలో శరన్నవరాత్రి మహోత్సవాలను పురస్కరించుకుని ఈనాడు మనకి అమ్మవారు గజలక్ష్మీ స్వరూపంలో దర్శనాన్ని కృపజేస్తూ ఉన్నారు. ఆనాడు మనం చూసినట్లయితే క్షీరసాగర మథనం చేసినప్పుడు అమ్మవారు క్షీరసాగరంలోంచి ఉద్భవించగా గొప్పనైనటువంటి ఏనుగులు అమ్మవారిని అభిషేకిస్తాయిట. లక్ష్మీ దివ్యైర్గజేంద్రైర్ మణిగణ ఖచితై స్నాపితా హేమకుంభై అన్నట్లుగా అలా గజలక్ష్మీ స్వరూపంలో ఈనాడు మనకి దర్శనాన్ని అనుగ్రహిస్తున్నారు. అలా ఉద్భవించినటువంటి అమ్మ ఇంద్రుడికి అమరాధిపత్యాన్ని ప్రసాదించినట్లుగా మనకి పురాణాల ద్వారా తెలుస్తోంది. అంతేకాకుండా గజాంతం హి ఐశ్వర్యం అని చెప్పేసి అంటారు. మనకి ఐశ్వర్యవంతులు అని తెలియాలి అంటే ఏనుగులు పెంచితే చాలుట ఐశ్వర్యం ఉన్నట్లే అని చెప్పేసి చెబుతారు. అలాగా ఏనుగు పెంచడంతో ఐశ్వర్యాన్ని చూడవచ్చు అని చెప్పి ఇలా గజలక్ష్మిని ఆరాధించడం వల్ల మనకి గొప్పనైనటువంటి ఐశ్వర్యం కలుగుతుంది అని చెప్పి మనకి పురాణాలు తెలియజేస్తున్నాయి. అటువంటి గొప్పనైనటువంటి ఐశ్వర్య ప్రదాత్రిగా ఈనాడు మనకి అమ్మవారు దర్శనాన్ని అనుగ్రహిస్తున్నారు. ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఇటువైపు అటువైపు ఒక ఏనుగులు రెండు, ఆ మధ్యలో అమ్మవారు అభయవరద హస్తాలతో విరాజిల్లుతూ మనకి దర్శనాన్ని కృపజేస్తున్నారు. అటువంటి అమ్మవారిని దర్శించి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావలసిందిగా కోరుతూ జై శ్రీరామ్.